Hello all, welcome back to kjc kitchen. Today recipe చామగడ్డ పులుసు. దీనికోసం నేను హాఫ్ కేజీ చామగడ్డలు తీసుకున్నాను. ఇందులో ఇసుక అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఇసుక పోయేంత వరకు మంచిగా కడుక్కోవాలండి. 2 టైమ్స్ వాటర్ వేసుకొని మంచిగా ఇసుక పోయేంత వరకు రుద్ది రుద్ది కడుక్కోవాలన్నమాట. తర్వాత మనం ఈ చామగడ్డల్ని మనం ఖచ్చితంగా తీసుకునే వారంగా ఉండాలి. ఎందుకంటే క్యాన్సర్ వచ్చే లక్షణాలు ఉన్న వాళ్ళు కూడా తీసుకుంటే దాంట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు అవి రాకుండా చేస్తుందన్నమాట. తర్వాత నేను ఇలా బాయిల్కి పెట్టుకున్నాను. ఇది మనకి చాలా తొందరగానే ఉడికిపోతుంది, ఒక 5-10 మినిట్స్ పడుతుంది అంతే. ఇది ఎలా ఉడికింది అని మనం తెలుసుకోవాలంటే ఒక నైఫ్ తోటి ఇలా కొంచెం పొడిచి చూస్తే మనకి లోపలికి వెళ్ళిందంటే మంచిగా ఉడికిపోయినట్టు. దీనికోసం నేను ఇందులో ఒక 8 టమాటాలు, ఒక 2 ఆనియన్, ఒక 6 పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకున్నాను. చామగడ్డలు కూడా ఇలా పొట్టు తీసి పెట్టుకున్నాను. మంచిగా ఉడికిపోయింది. తర్వాత నేను చింతపండు కూడా కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంతా ఇలా నానపెట్టుకొని పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో నేను ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు జీలకర్ర కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. మనకి కంటి సమస్య ఉన్నా కూడా ఇది మెరుగుపరుస్తుందండి. ఇంకా చర్మ వ్యాధులతో ఎవరైనా బాధపడితే కూడా దాన్ని తీసివేసే ఒక లక్షణం ఈ చామగడ్డలో ఉందన్నమాట. పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఉంది కదా, అది కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎవరైనా బరువు తగ్గాలి అనుకున్నా కూడా ఇది మంచిగా మన బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది తీసివేస్తుందండి. తర్వాత ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతూ ఉండగా ఇందులో నేను కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు ఖచ్చితంగా వేసుకోండి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ మనకి చాలా బాగుంటుందన్నమాట. ఫ్లేవరు ఇలా మనకి తెలుస్తుంది, అందుకని కరివేపాకు కొంచెం ఒక 2 రెమ్మలు వేసుకున్నాను అంతే. అది ఫ్రై అయిన తర్వాత పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని అది కూడా ఫ్రై చేసుకోవాలి. మనకి కంటి సమస్య ఉన్నా కూడా ఇది మంచిగా యూజ్ అనమాట. ఒక బెస్ట్ మెడిసిన్ లాగా యూజ్ అవుతుంది ఇది. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది మనం ఖచ్చితంగా మంత్లీ ఒక్కసారి తీసుకున్నా సరిపోతుందండి. కనీసం వీక్లీ వన్స్ కాకపోయినా మంత్లీ 1 టైం తీసుకున్నా కూడా మనం ఫుడ్ త్రూ ఏదైనా ఉన్నా కూడా దాన్ని తీసేసేలాగా ఉండాలి. కాబట్టి ఈ టైంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక డిసీజ్ వస్తుంది కాబట్టి మనం ఫుడ్ మంచిగా తీసుకుంటే మంచిగా అందరికీ హెల్త్ అనేది బాగుంటుంది. తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. ఒక హాఫ్ కేజీకి 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి. ఇది మంచిగా ఆయిల్ తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఉడకపెట్టుకున్న చామగడ్డలు ఉన్నాయి కూడా అవి కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ కలుపుకోవాలి. ఇది చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
ఎందుకంటే మనం ముందుగానే ఉడకపెట్టుకున్నాం కాబట్టి అంత టైం ఏం తీసుకోదండి. తర్వాత నేను చింతపండు ఇలా ఒక కప్ తీసుకున్నాను, జ్యూసు ఒకటే కప్ తీసుకున్నాను. తర్వాత అదే కప్ తోటి ఒక కప్ వాటర్ వేసుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుంది. అన్నీ ఉడికినాయి కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే దీంట్లో బెనిఫిట్స్ అనేవి చాలా ఉన్నాయి కాబట్టి ట్రై చేయండి. మన ఫుడ్లో ఇట్లాంటి బెనిఫిట్స్ ఉన్నవి యాడ్ చేసుకుంటే మనకి హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఇంకేంటంటే ఈ చామగడ్డ మనకి డైజెస్ట్ సిస్టమ్ అనేది మంచిగా యూజ్ అవుతుందన్నమాట. ఈజీగా డైజెస్ట్ అవుతుంది ఈ చామగడ్డ కూడా. ఇంకా ఎవరికైనా మలబద్ధకం ఉన్నా కూడా దాన్ని తీసివేస్తుంది అనమాట. మీరు కూడా ట్రై చేసి నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే నా వీడియో ఒక లైక్ వేసుకొని చూడండి. Thank you so much for watching my video.